హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు నేనైతే గోంగూర రెసిపీ అయితే చేస్తున్నాను. గోంగూర నిల్వ పచ్చడి అండి, చాలా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ చేస్తున్నామో, ఎలా చేస్తున్నామో ఒకసారి అయితే మీరు చూసేయండి. చూడండి, ముందుగా ఈ గోంగూరను అయితే ముందుగా శుభ్రంగా ఒలుసుకొని
ఈ ఆకును బాగా కడిగి ఒక బట్ట మీద ఆరవేసుకొని శుభ్రంగా కాసేపు ఎండకి బాగా ఎండనివ్వాలి.
ఇప్పుడు దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం నేనైతే మీకు చూపించేస్తాను, ఒక్కసారి చూసేయండి. ఇవి వేసుకొని చేసుకుంటే పచ్చడి అనేది చాలా రోజులు నిల్వ ఉంటుంది అండ్ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు రెసిపీ ప్రాసెస్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఆవాలండి, ఒక 4 చెంచాలు ఆవాలు అయితే తీసుకున్నాను. మెంతులు ఒక 2 చెంచాలు, అలాగే ధనియాలు 1.5 చెంచా అండి. జీలకర్ర ఖచ్చితంగా యాడ్ చేసుకోండి, సూపర్గా అయితే ఉంటుంది. అలాగే మనకి అరుగుదలకి చాలా మంచిదండి. ఇదైతే 2 చెంచాలు అయితే మీరైతే యాడ్ చేసుకోండి. ఇవైతే కరెక్ట్గా మనకి కొలతలకైతే కరెక్ట్గా సరిపోతాయి. వెల్లుల్లి రెప్పలు పొట్టు తీసేసి కానీ పొట్టు తీకోకుండా కూడా మీరైతే వాడుకోవచ్చు. ఇవైతే నేను ఒక 3 గడ్డలు తీసుకున్నానండి. మీ ఆప్షనల్ ఒక 4 గడ్డలైనా మీరు తీసుకోవచ్చు. అలాగే ఎండుమిర్చి కూడా ఒకసారి చూడండి. ఎండుమిర్చి కూడా నేను 200 గ్రాములు తీసుకున్నానండి. కేజీ పచ్చళ్ళలోకి అయితే 200 గ్రాములు అండ్ మీరు 250 గ్రాములు కూడా వేసుకోవచ్చు. నేను 200 గ్రాములు అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు వీటిని తీసుకొని వెళ్ళి మనం అయితే నీట్గా ఫ్రై చేసేసుకుందాము.
కేజీ గోంగూర పచ్చడికి హాఫ్ కేజీ ఆయిల్ అయితే పడుతుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటూ గోంగూర అయితే మీరైతే ఫ్రై చేసేసుకోండి. చూడండి, ఈ కంటెంట్లు అయితే మీరైతే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్యాన్ దించేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పప్పు దినుసులు అయితే వేసేసుకున్నాము.
ఇవైతే ఫ్రై అయిపోయాయి, దించేసుకొని ఇప్పుడు ఈ హీట్ మీదనే ఇంగు పొడి కూడా కొంచెం అయితే మీరైతే వేసేసుకోండి. చూడండి, పచ్చడి కూడా చల్లారిపోయింది. ఇప్పుడు ఇదైతే మిక్సీ జార్లోకి వేసేసుకొని శుభ్రంగా అయితే మిక్సీ పట్టేసుకున్నాము. మీ ఆప్షనల్ మిక్సీ అయినా వేసుకోవచ్చు, అలాగే మీరు మెత్తగా అయితే రుబ్బుకోవచ్చు. నేనైతే మిక్సీ వేసేసుకొని మనం మిక్సీ వేసి పెట్టుకున్న పొడులన్నీ ఇందులో వేసేసుకుంటున్నాను. వేసేసుకొని బాగా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మీ రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు పప్పు దినుసులు వేసుకొని హీట్ చేసి పెట్టుకున్న ఆయిల్ కూడా ఇందులోనే వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఏమంటే ఈ గోంగూర పచ్చడి అనేది చాలా రోజులైతే నిలువ ఉంటుంది అండ్ చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, మీరైతే మర్చిపోలేరు, అంత సూపర్గా అయితే ఉంటుంది. నేను చెప్పిన కొలతలతో అయితే మీరు ఒకసారి చేసి చూడండి, అద్భుతం అంతేను. శుభ్రంగా అయితే కలిపేసుకున్నాము. ఇప్పుడు ఇదంతా తీసుకొని ఒక గాజు పాత్రలోకి అయితే వేసేసుకోండి. నేనైతే స్టీల్ గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నాను, నాకైతే గాజు పాత్ర లేదు. ఇంతేనండి, గోంగూర పచ్చడి అనేది చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను.